మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు.
ఆది కాండము తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం నేను చదువుతాను చూడండి. దేవుడు యాపేతును విశాలపరచును. యాపేతు అన్న దగ్గర నన్ను అని పెట్టుకొని చదువుదామా? దేవుడు నన్ను విశాలపరచును. విశాలపరచుట పర్యాయ పదాలు, నానార్థాలు. వ్యాపింపచేయుట, విస్తరింపచేయుట, అభివృద్ధి చేయుట, అవి నానార్థాలు, పర్యాయ పదాలు. ఇక్కడ వ్రాయబడిన వాక్యం మనం గమనిస్తే దేవుడు యాపేతును విశాలపరచును, దేవుడు నన్ను విశాలపరచును, దేవుడు మనలను యేసు నామములో ఆ కార్యం చేయునుగాక. విశాలపరచబడుట లేదా వ్యాపింపచేయబడుట అనేది మనం గమనిస్తే అది దేవుని చిత్తమై ఉంది. దేవుని ఆలోచన, దేవుని సంకల్పం అనేది మనం మర్చిపోకూడదు. ఆ మాట చూపిస్తాను చూడండి. ఆది కాండం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చూడండి. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి విస్తరించి విశాలపరచి తర్వాత భూమిని నిండించి. దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క చిత్తం, అది దేవుని యొక్క సంకల్పం. మనం విశాలపరచబడడం అనేది ఉన్న చోటే ఉండకుండా మనం ఏం కావాలి? వ్యాపించాలి, తర్వాత విశాలపరచబడాలి. దేవుడు యేసన్న గారిని పిలిచిన తర్వాత చిన్న కుగ్రామంలో పరిచర్య చేస్తూ ఉన్న రోజులు అవి. అక్కడి నుంచి దేవుడు జిల్లాలకి విశాలపరిచాడు, మండలాలకు విశాలపరిచాడు, రాష్ట్రాలకు విశాలపరిచాడు, దేశాలకు కూడా. ఇప్పుడు ప్రభు ఏం చేస్తున్నాడు? మన పరిచర్యని విశాలపరుస్తూనే ఉన్నాడు, వ్యాపింపజేస్తానే ఉన్నాడు, విస్తరింపజేస్తానే ఉన్నాడు. ఇంకను యేసు నామములో చేయునుగాక, ఆయన చిత్తమంతయు నెరవేర్చునుగాక. పదమూడవ అధ్యాయం మత్తయి సువార్తమానం పదమూడవ అధ్యాయం ముప్పై ఒకటి గమనించండి. ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పెను, పరలోక రాజ్యము ఒకడు తీసుకొని తన పొలములో విత్తిన ఆవగింజను పోలి ఉన్నది. అది విత్తనములన్నిటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు, విశాలపరచబడినప్పుడు, విస్తరించినప్పుడు లేదా వ్యాపించినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల యందు నివసించున్నంత. ఆలోచన చేయండి. విశాలపరచబడడం అనేది దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క సంకల్పం. ఇంకొకటి చెప్తాను చూడండి, విశాలపరచబడుట అనేది ప్రియమైన వాళ్ళరా దేవుడు అనుగ్రహించిన వాగ్దానమై ఉన్నది. దేవుని సంకల్పం, దేవుని చిత్తం, దేవుని ఆలోచన వేరు, దేవుని యొక్క వాగ్దానమై ఉన్నది అది. చూడండి, ఆ మాట కూడా చూపిస్తాను. ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం పదో వచనం గమనించండి.
మీ దేవుడైన యెహోవా
మీ దేవుడైన యెహోవా మిమ్మును విస్తరింపచేసెను గనుక నేడు మీరు ఆకాశ నక్షత్రముల వలె విస్తరింపచేసెను గనుక ఆకాశ నక్షత్రములు విస్తరించి ఉన్నారు.
మిమ్మల్ని విస్తరింపజేసి నేడు మీరు విస్తరించి ఉన్నారు.
నిర్గమకాండం ముప్పై నాలుగు ఇరవై నాలుగు. నిర్గమకాండం ముప్పై నాలుగు ఇరవై నాలుగు. ఏలయనగా నీ ఎదుటి నుండి జనములను వెళ్ళగొట్టి నీ పొలిమేరలను నీ పొలిమేరలు ఏం చేస్తాడంటే ఆయన విశాలపరుస్తాడు, విస్తరింపజేస్తాడు.
గొప్పవిగా చేసెను.
అది ఆయన యొక్క ఆ వాగ్దానమై ఉన్నది. దేవుని సంకల్పం, దేవుని చిత్తం, దేవుని యొక్క వాగ్దానమై ఉన్నది. ఇంకొక మాట చూపిస్తాను చూడండి. విశాలపరచబడుట అనేది దేవునికి ఇష్టమై ఉన్నది. దేవుని యొక్క ఇష్టం, దేవునికి ప్రియమైనది. దేవుని యొక్క కోరిక ఏంటంటే విశాలపరచబడుట అనేది. ఆ మాట కూడా గమనించండి. మనందరికీ బాగా పరిచయం. దినవృత్తాంతముల మొదటి పుస్తకం నాలుగవ అధ్యాయం పదో వచనం. యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొర్రపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులు విశాలపరచి. తర్వాత చివర్లో చూడండి, అతడు దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి. ఒక వ్యక్తి చేసిన ప్రార్థన ఎప్పుడు ఆలకిస్తాడు, ఎప్పుడు దయచేస్తాడు అని మనం ఆలోచన చేయగలిగితే, యోహాను మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనం చూడండి. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి, ఆయన ఇష్టం. ప్రియమైన వాళ్ళ, అది ఆయనకి ఇష్టమై ఉన్నది. మనం చేసే ప్రార్థన ఎప్పుడైతే ఆయనకి ఇష్టమై ఉంటుందో, అనుకూలమై ఉంటుందో, వెక్కసం కాకుండా ఉంటుందో అప్పుడు మన మనవి ఆయన ఏం చేస్తాడు? మనకి దయచేస్తాడు. సొలొమోనుతో కూడా ప్రభు అంటాడు, ఏమని తెలిసిన, నీవు అడిగినది నాకు అనుకూలముగా ఉన్నది, నాకు ప్రియమైనదిగా ఉన్నది, నాకు నచ్చింది, నేను మెచ్చాను. అందుకని నీవు అడిగింది మాత్రమే కాదు కానీ నీవు అడగనిది కూడా నేను నీకు దయచేస్తాను అన్న ఆ మాటలు గమనించగలం. విశాలపరచబడుట అనేది దేవుని యొక్క శక్తిని బయలుపరుస్తుంది. విశాలపరచబడుట అనేది దేవుని యొక్క శక్తిని బయలుపరుస్తుంది. ఆ చూస్తారా, యోబు పుస్తకం పన్నెండు ఇరవై మూడు. జనములను విస్తరింపజేయును, నిర్మూలము చేయును, సరిహద్దులను విశాలపరచును. విశాలపరిచేది ఎవరు? ఆయనే. ఇంకా మనం గమనిస్తే ఆకాశ వైశాల్యమును ఆయన విశాలపరిచాడు. ఆకాశ వైశాల్యానికి ఏమండి అందం కలిగేటట్లుగా కూడా ప్రభువు చేశాడని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. విశాలపరచబడుట అనేది ప్రియమైన వర్లారా దేవుని యొక్క శక్తిని బయలుపరుస్తూ ఉంటుంది. రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి ఏమండి ఎన్లార్జ్ కావడం లేదా విశాలపరచబడడం, వ్యాపించడం, విస్తరింపబడడం అనేది దేవుని శక్తిని బయలుపరుస్తూ ఉంటుంది. ఒక్కొక్క కుటుంబం పట్ల దేవుని శక్తి బయలుపరచబడునుగాక. దావీదు కుటుంబీకులకును సౌలు కుటుంబీకులకును, మూడవ అధ్యాయం మొదటి వచనం, సమూయేలు రెండవ పుస్తకం మూడవ అధ్యాయం మొదటి చూడండి. సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలం యుద్ధం జరగగా దావీదు అంతకంతకు ప్రబలను, సౌలు కుటుంబం అంతకంతకు. దావీదు కుటుంబం పట్ల దేవుని శక్తి ఎలా బయలుపరచబడిందో చూడండి. వాస్తవంగా శరీర సంబంధంగా మనం గమనిస్తే దావీదు కుటుంబీకుల కంటే సౌలు కుటుంబీకుల శక్తి కలిగిన వారు, శక్తి కలిగిన వారు, బలం కలిగిన వారు. ఎందులోనైనా సరే. అదంటారే మంది బలం, మార్బలం, డబ్బు బలం ఇది అంటారు కదా. ఆ అన్ని రంగాలలో సౌలు కుటుంబీకులే శక్తి కలిగిన వారు. అయితే వాళ్ళ శక్తి రోజు రోజుకి రోజు రోజుకి ఏమైపోయింది? నీరసిల్లిపోయింది. దావీదే అంటాడు ఏమని తెలిసిన, సౌలు గారి కల్లుడయ్యే దానికి అంత యోగ్యత నాలో ఎక్కడుందండి?
ఆయన గారి కుటుంబంలో అల్లుడుగా మారేదానికి నాకు అంత యోగ్యత ఎక్కడుందండి అంటే వీళ్ళకంటే వాళ్ళు ఎవరు శక్తి కలిగిన వారు. అయితే రోజులు గడవగా రోజులు గడవగా దేవుని శక్తి ఆయన పట్ల, దావీదు పట్ల బయలుపరచబడి ఉన్నది కనుక జరిగింది ఏందయ్య అంటే ఆ సౌలు కుటుంబీకులు నెరసిల్లిపోయారు, దావీదు కుటుంబీకులు ప్రబలినట్లుగా, అంతకంతకు ప్రబలినట్లుగా, అంతకంతకు విస్తరించినట్లుగా, వ్యాపించినట్లుగా, ఆయన రాజ్యం కూడా విస్తరించినట్లుగా దేవుని వాక్యం మనకు తెలియజేస్తున్న సత్యం. కనుక ప్రియమైన వార్లరా, ఆ దేవుని వాగ్దానమై ఉన్నది, దేవుని చిత్తమై ఉన్నది, దేవుని ఇష్టమై ఉన్నది, దేవుని శక్తి బయలుపరచబడుట అనేది ఉన్నది, విశాలపరచబడుట అనేది. అంతకు మించిన కార్యాలు యేసు నామములో మన పట్ల జరిగించును గాక.
ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.